రెండు అంకెల సంఖ్యతో ఎలా బాహారం చేయాలో నేర్పిస్తాను.
Yes miss.
ఇప్పుడు మనకు చెప్పుకున్నాం కదా నాన్న ఈ ముందు లెక్కలో లాగా ఇక్కడ ఎన్ని డిజిట్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మళ్ళీ మనం మామూలుగా ఎన్ని గీసుకోవాలి?
Yes miss. Three digits.
త్రీ Digit box గీసుకోవాలి.
Three.
ఇప్పుడు ఇక్కడ ట్వెల్వ్ పెద్దదా టూ పెద్దదా?
Twelve.
Twelve పెద్దది కాబట్టి ఇది పోదు కాబట్టి ఇక్కడ ఏం చేయాలి? రెండు స్థానాల్ని తీసుకోవాలి మనం. కానీ మనం భాగించినప్పుడు ఏం చేయాలి? Twelve zero sir Zero, ఈ టూ వచ్చేస్తుంది.
Zero.
ఇక్కడ మళ్ళీ ఏం చేయాలి?
Eight.
Eight. ఇలా చేసినప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా మీరు బాహారం చేస్తారు. ఇప్పుడు ట్వెల్త్ చెప్పండి. Twelve two sir
Twelve two twenty six.
twenty four, twenty four.
Four. Four.
ఎయిట్లో ఫోర్ పోతే ఎంత?
Four.
Four. ఈ ఫోర్ని మళ్ళీ దించుకుందాం. ఇప్పుడు ట్వెల్త్ టేబుల్ చెప్పండి. Twelve one is twelve,
Twelve one twelve twelve two twenty four twelve twenty thirty
twelve three sir thirty thirty six. తీసేస్తే ఎంత వస్తుంది? ఫోర్టీన్లో సిక్స్ పోతే ఎయిట్.
eight.
ఇప్పుడు ఇక్కడ మూడు అంకెలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా ఎన్ని వచ్చినాయి? మూడు అంకెలు వచ్చినాయి.
Three.
ఇలా చేస్తే తప్పు పోకుండా వస్తుంది.
Yes miss.
Okay.